రాష్ట్రంలో భారీగా కలెక్టర్ల బదిలీలు జరిగాయి. మొత్తం 20 మంది ఐఏఎస్లను బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక తాత్కాలిక బదిలీలు చేశారు. తాజాగా ఎన్నికలు ముగియడంతో ప్రభుత్వం పాలనాపరమైన ప్రక్షాళనలో భాగంగా పెద్ద ఎత్తున మార్పులు చేస్తోంది. ఇందులో భాగంగా 20 మంది ఐఏఎస్లను స్థానచలనం కలిగింది. వరంగల్ కలెక్టర్గా సత్య శారదాదేవి, ములుగు కలెక్టర్గా దివాకర, హనుమకొండ కలెక్టర్గా ప్రావీణ్య, భూపాలపల్లి కలెక్టర్గా రాహుల్ శర్మ నియమితులయ్యారు. ఖమ్మం కలెక్టర్గా ముజామిల్ ఖాన్, భద్రాద్రి కొత్తగూడెం కలెక్టర్గా జితేష్ వి పాటిల్, నల్గొండ కలెక్టర్గా నారాయణరెడ్డి, సూర్యాపేట కలెక్టర్గా తేజస్ నందలాల్ పవార్ బదిలీ అయ్యారు. మహబూబ్ నగర్ కలెక్టర్గా విజయేంద్ర, నారాయణపేట కలెక్టర్గా సిక్తా పట్నాయక్, నాగర్ కర్నూలు కలెక్టర్గా సంతోష్, వనపర్తి కలెక్టర్గా ఆదర్శ్ సురభికి స్థానచలం కలిగింది. అలాగే కరీంనగర్ కలెక్టర్గా అనురాగ్ జయంతి, పెద్దపల్లి కలెక్టర్గా కోయ శ్రీహర్ష, జగిత్యాల కలెక్టర్గా సత్యప్రసాద్, మంచిర్యాల కలెక్టర్గా కుమార్ దీపక్, నిర్మల్ కలెక్టర్గా అభిలాష అభినవ్ను బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. సిరిసిల్ల కలెక్టర్గా సందీప్ కుమార్ ఝా, కామారెడ్డి కలెక్టర్గా ఆశీష్ సంగ్వాన్, వికారాబాద్ కలెక్టర్గా ప్రతీక్ జైన్ను బదిలీ చేశారు. మొత్తంగా కీలక స్థానాల్లో దీర్ఘకాలికంగా ఉన్నవారితో పాటు పనితీరు ప్రాతిపదికన ఈ బదిలీలు జరిగినట్లు సమాచారం.